ఇవాళ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో నకిలీ పత్తి విత్తనాలు, అదేవిధంగా ఎరువులు, ఇట్లాంటి అనేకమైనటువంటి పురుగుల మందులు ఇవన్నీ కూడా కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా మంచిర్యాల జిల్లాలో బెల్లంపల్లి కేంద్రంగా ఆంధ్ర ప్రాంతం నుంచి నకిలీ విత్తనాలు పెద్ద ఎత్తున ఇక్కడ టన్నుల కొద్ది ఇక్కడ క్వింటాల కొద్ది ఇక్కడ డంప్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ రైతులు నకిలీ పత్తి విత్తనాల వల్ల అవి మొలకెత్తక, మొలకెత్తినా ఏపుగా పెరిగి కనీసం కాపుగాయకుండా, పిందె లేకుండా, పత్తి రాకుండా ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి చా పరిస్థితి ఉంది. అనేక ఎకరాల్లో ప్రతిసారి రైతులు ఆందోళన చెందుతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. కనుక మేము కోరేటువంటిది తక్షణం ఈ నకిలీ విత్తనాలు ఎవరైతే తెస్తున్నారో, ఎవరైతే ముఖ్యులు ఉన్నారో, సూత్రధారులు ఉన్నారో, పై పై వాళ్ళు కాదు, పై పైన చిన్నవాళ్ళ మీద కేసులు పెట్టడం కాదు, సూత్రధారులు ఎవరైతే ఉండి పెద్ద ఎత్తున వ్యాపారం చేస్తూ ఉన్నారో, రైతులు ఆత్మహత్యలకు కారణమవుతున్నారో వాళ్ళ మీద పీడీ యాక్ట్లు పెట్టాలా, వ్యవసాయ అధికారులు కూడా దాని మీద కేంద్రీకరించాలి, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా డీసీపీ స్థాయి వాళ్ళందరూ కూడా, ఏసీపీ స్థాయి వాళ్ళందరూ కూడా సీరియస్గా ఈ సూత్రధారుల మీద ఎక్కిపెట్టి తక్షణ చర్యలు తీసుకొని రైతాంగాన్ని కాపాడాలని, రైతుల యొక్క ఆత్మహత్యలు నివారించాలని మేము కోరుతా ఉన్నాం.
గతంలో ప నకిలీ పత్తి విత్తనాల దందలో దొరికినప్పటికి కూడా పోలీసులు వాళ్ళ మీద ఎటువంటి చర్యలకు కేసులు పెట్టలేదు. కానీ ఈ ఈ దందా అనేది మరీ ఈ మధ్యలో ఎక్కువ అవుతున్నది. నిఘా ఏమాత్రము ఇక్కడ లేదు. ఇప్పటికైనా భద్రతా వ్యవస్థ పూర్తిగా దీని మీద కేంద్రీకృతం చేసి నకిలీ పత్త పత్తి విత్తనాల దందని పూర్తిగా నిర్మూలించాలని చెప్పేసి మేము బీజేపీ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
బెల్లంపల్లి నియోజకవర్గంలో ముఖ్యంగా ఈ నకిలీ పత్తి విత్తనాల బెడద ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అంత వర్షాధారం కనుక ఎక్కువ మంది రైతులు పత్తి సాగు చేస్తారు కనుక ఆ వీక్ పాయింట్ను చూసుకొని పత్తి మాత్రమే ఎక్కువ సాగు అవుతుంది అని అని చెప్పి గుంటూరు, కర్నూలు నుండి హెచ్టీ పత్తి విత్తనాలు తీసుకొచ్చి ఇక్కడ మన తెలంగాణ రైతులకు అంటగట్టడం జరుగుతుంది. క్లస్టర్ వారీగా వ్యవసాయ విస్తీర్ణ అధికారులు, మండలాల వారీగా వ్యవసాయ అధికారులు, డివిజన్ల వారీగా మేము తిరుగుతూ ఆ లూజు పత్తి విత్తనాలు ఎక్కడైతే ఇంటి ఇంటి వద్దకు వచ్చి అమ్ముతారో ఆ పత్తి విత్తనాలు కొనొద్దు, అవి నకిలీగానే చెప్పుకోవచ్చు అనని, నకిలీ విత్తనాలే కనుక వాటిని కొనొద్దు, ఖచ్చితంగా విత్తనాలు లైసెన్స్ ఉన్న షాప్లోనే కొనాలని రైతులకు అవగాహన చేయడం జరుగుతుంది. ఈ ప ఇదే పత్తిని రైతులు ఎందుకు ఎక్కువ ఆకర్ష ఆకర్షితులై ఈ పత్తికి హెచ్టి పత్తిని వేస్తారంటే ఇది కలుపు మందును తట్టుకొని ఎదుగుద్ది. అంటే కలుపు మందును తట్టుకునే పత్తి, హర్బ్ హర్బిసైడ్ టాలరెంట్ కాటన్ అంటారు దీన్ని. ఇది కలుపు మందును తట్టుకుంటుంది, గ్లైఫోసేట్ను తట్టుకు తట్టుకొని ఎదుగుతుంది కనుక దీన్ని హెచ్టి కాటన్ అంటారు. కలుపుకు కా ఎక్కువ కూలీలు అవసరం ఉంటుంది. ఆ కూలీల డబ్బులు మిగులుతున్నాయి అన్న ఒక్క ఆశతోటి రైతులు దీనికి ఈ నకిలీ పత్తి విత్తనాలకు, ఈ హెచ్టీ కాటన్కి అలవాటై తీసుకోవడం జరుగుతుంది. ఒక్కొక్కసారి మేము రైతులను అడగడం జరుగుతుంది, ఎందుకు మంచి విత్తనాలు బీటీ టూ షాప్లో తీసుకొచ్చి వేసుకోండి కదా, ఈ ఇంటి దగ్గరికి విత్తనాలు విత్తనాలు అమ్మితే ఎట్లా తీసుకుంటారు మీరు, తీసుకోవద్దు, అవి గవర్నమెంట్ పర్మిట్ చేయలేదు, మన భారతదేశంలో ఈ హెచ్టీ కాటన్ను ప్రభుత్వం పర్మిట్ చేయలేదు, ఇంకా మీరు కొనుక్కోవద్దు అంటే, లేదండి దీంతో మాకు కలుపు కలుపుకు అయ్యే ఖర్చు మిగులుతుంది కలుపు మందు కొడితే, తర్వాత ఎక్కువ లేబర్ కూడా దొరకట్లేదు, లేబర్ షార్టేజ్ వల్ల ఈ ఈ మా ఈ హెచ్టీ విత్తనాలను మేము వేయడం జరుగుతుంది అని రైతులు చెప్పడం జరుగుతుంది. కానీ ఈ హెచ్టీ పత్తి విత్తనాలు వేసి దాని మీద హెర్బిసైడ్ చల్లడం వల్ల మనకు మనుషులకి, అటు పత్తికి, తర్వాత ఆ భూమికి మూడు విధాలుగా కాలుష్యం జరిగి ఇది క్యాన్సర్ కారణమవుతుంది ఈ గ్లైఫోసేట్ కనుక ఈ విత్తనాలు వాడద్దు అని రైతుల మధ్య మేము విస్తృతంగా ప్రచారం చేస్తున్నాము.